Guys, good morning. ఇది నా పాత ఇంట్లో మార్నింగ్ రొటీన్. ఏంటి అన్ని పాతయే షేర్ చేస్తున్నాను అనుకుంటున్నారా? కొత్త ఇంటి వీడియోస్ కొంచెం త్వరలో షేర్ చేస్తాను. సో ఇల్లు బాగా క్లీన్గా ఉండి మంచి పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అని అంటే క్విక్గా ఫాలో అయ్యే ఒక 10 మినిట్స్ మార్నింగ్ రొటీన్ కానీ ఫాలో చేస్తే మాత్రం చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకైతే మాత్రం. అందులో నేను ఫస్ట్ ఫాలో అయ్యే పాయింట్ ఏంటంటే సార్ట్ ఎవ్రీథింగ్. లైక్ ముందు రోజు నైట్ అలా బొమ్మలు కానీ ఇలాంటివన్నీ పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పాడేస్తాడు కదా. అండ్ మోర్ ఓవర్ ఇంట్లో ప్రతి చిన్న వస్తువుకి మనం ఏదో ఒక ప్లేస్ అనేది అలాట్ చేసుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఆ వస్తువుల్ని తీసుకెళ్ళి పెట్టేసేయాలి. సో that ఏంటంటే ముందు ఇంట్లో కనిపించే మెస్ ఉంటుంది చూసారా, అది చాలా చిరాగ్గా అనిపిస్తుంది. సో అదంతా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి ఈ సోఫా కవర్స్ అనమాట. మిగతా వాళ్ళ ఇళ్ళల్లో సంగతి అయితే నాకు తెలియదు కానీ మా ఇంట్లో ఈ సోఫా మీద ఉన్నంత డస్ట్ అండ్ చెత్త పేరుకుంటుంది అంటారు చూసారా, అట్లా ఉంటుంది ఈ సోఫా. సో దాని మీద ఉన్న డస్ట్ అంతా దులిపేసుకుని మంచిగా సోఫా కవర్స్ రీఅరేంజ్ చేసుకుంటాను. అండ్ ఈ మార్నింగ్ రొటీన్ అంతా నేను కుదిరితే బాబుకి స్కూల్ లేకపోతే ఎర్లీ మార్నింగ్ చేసుకుంటాను, లేదంటే తను స్కూల్కి వెళ్ళాక చేసుకుంటాను. సో ఇదే రొటీన్ డైలీ ఫాలో అవుతూ ఉంటాను. అండ్ ఇవన్నీ కొంచెం పాత వీడియోస్, మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు వీడియోస్. ఏంటన్నీ పాత వీడియోస్ పెడుతుంది అని అనుకుంటున్నారేమో, అస్సలు అట్లా అనుకోవద్దండి. నాకు ఇదివరకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉండేది, అది ఆల్మోస్ట్ కొంత సక్సెస్ అయ్యే టైంలో ఆ ఛానల్ పోయింది. బట్ ఆ వీడియోస్ అన్నీ నా దగ్గర ఉండడం వల్ల నేను బ్యాకప్ చేసి ఆ వీడియోస్ మళ్ళీ మీకు పెడుతున్నాను. ఇవన్నీ నేను ఒక ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ బ్యాక్ అట్లా తీసిన వీడియోస్. ఇవి కూడా నేను చాలా కష్టపడి తీసానండి. అండ్ తర్వాత దివాన్ కూడా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి టీవీ యూనిట్ క్లీన్ చేసుకోవాలన్నమాట. టీవీ యూనిట్ ఎందుకంటే టీవీ యూనిట్ మీద మనం కావాల్సినవన్నీ, నేనైతే తినే ఫుడ్ ఐటమ్స్ కానీ ఏమన్నా సరే అక్కడే పెడతాను. సో అది నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి ఈ స్టడీ టేబుల్. ఈ స్టడీ టేబుల్ కొత్త ఇంటికైతే తీసుకురాలేదు, అది పాత ఇంట్లోనే వదిలేసాం. ఆ స్టడీ టేబుల్ కూడా చాలా మెస్సీ మెస్సీగా ఉంటుంది. And present work from home ఇట్లా ఇట్లా నడుస్తున్నాయి కదా. మా వారికి అయితే వీక్లీ 3 డేస్ ఆఫీస్ అవుతుంది. మరి మీకు ఎన్ని రోజులు అవుతుంది, మీ హస్బెండ్స్కి ఎన్ని రోజులు అవుతుందో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ 2 డేస్ కోసం అని చెప్పి ఈ టేబుల్ అప్పుడు కొన్నాము వర్క్ ఫ్రమ్ హోమ్ అప్పుడు. బట్ ఇప్పుడైతే వుడ్ వర్క్తో వేరే టేబుల్ చేయించేసాము. సో అందుకని దీన్ని అయితే వదిలేసాం. దీన్ని కూడా కొంచెం చిరాకు చిరాగ్గా చేస్తారు అండ్ దీని మీదే తింటూ ఉంటారనమాట మా హస్బెండ్ అన్నీ. సో అందుకని చెప్పి నేను దీన్ని కూడా కొంచెం కాలిన్తో క్లీన్ చేస్తున్నాను. ఇలా డైలీ కొన్ని రొటీన్ పనులు రొటీన్గా మనం ఒక హ్యాబిట్యుయేట్ చేసుకుంటే మన ఇల్లు కొంచెం చూడడానికి నీట్గా ప్లెజెంటబుల్గా ఉంటుంది. అండ్ ప్లెజెంట్గా ఉన్న హౌసే కదా పాజిటివ్ ఎనర్జీస్ని పాజిటివ్ వైబ్స్ని తీసుకొస్తుంది. That's all about this video.
నా వీడియో క్రియేషన్ ఎట్లా ఉంది అండ్ వాయిస్ ఓవర్ ఈ ఒపీనియన్, హానెస్ట్ ఒపీనియన్ ఇవ్వండి. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఏమైనా అనిపించినా నేను ఆ కమెంట్స్ని యాక్సెప్ట్ చేస్తాను. Thank you. మీకు గనక నా ఈ వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe and thank you for watching my channel. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం stay tuned, stay connected and bye bye.